Frozen banana ice cream. Hello friends, బనానాతో ice క్రీమా? That sugar cream లేకుండా ఐస్ క్రీమ్ ఏంటి అనుకుంటున్నారా? నిజం ఫ్రెండ్స్, ఈ ఫ్రోజన్ బనానా ఐస్ క్రీమ్లో షుగర్ క్రీము యూస్ చేయము. కానీ ఈ ఐస్ క్రీమ్ టేస్ట్ ఎంత డెలీషియస్గా ఉంటుందో చెప్పలేను. అండ్ దీని ప్రాసెస్ కూడా చాలా సింపుల్గా అయిపోతుంది. షుగర్ పేషెంట్స్ కూడా తినచ్చు. షుగర్ పేషెంట్స్ బనానాయే తినకూడదు కదా అంటారేమో, వన్ బనానాకి ఏమైపోదు కదా. కావాలంటే ఒక పూట మీల్ స్కిప్ చేసేసుకోండి. ఇలాంటి ఐస్ క్రీమ్ కోసం ఒక పూట మీల్ స్కిప్ చేసినా ఏమనిపించదు కదా. సో లేట్ చేయకుండా ప్రాసెస్ చూసేద్దామా? ఫస్ట్ ఈ ఐస్ క్రీమ్కి ఒక 2 బనానాస్ తీసుకొని తొక్క తీసేసుకుందాం. ఇప్పుడు నెక్స్ట్ ఈ బనానాస్ని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుందాం. ఇలా కట్ చేసుకున్న బనానా పీసెస్ అన్నీ ఒక బౌల్లో వేసుకొని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకుందాం. డీప్ ఫ్రిడ్జ్లో ఒక 3-4 అవర్స్ ఉంటే సరిపోతుంది. సో కట్ చేసేసుకున్నాను కదా, ఇది బౌల్లో వేసేసుకుని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకుందాం. అండ్ ఈ జనరేషన్లో పిల్లలు ఐస్ క్రీమ్ అంటేనే చాలా ఇష్టంగా తింటారు కదా. అఫ్ కోర్స్ మన జనరేషన్ కూడా అనుకోండి, ఇలాంటి ఐస్ క్రీమ్ అయితే పిల్లలకు కూడా హ్యాపీగా పెట్టుకోవచ్చు, ఎలాంటి టెన్షన్స్ లేకుండా. ఇప్పుడు ఒక 3-4 అవర్స్ తర్వాత డీప్ ఫ్రిడ్జ్ నుంచి తీసేసుకుందాం. బనానాస్ మరీ ఎక్కువ ఫ్రీజ్ అయిపోవాల్సిన అవసరం లేదు, అందుకే 3-4 అవర్స్ సరిపోతుంది. ఇప్పుడు ఈ ఫ్రీజ్ అయిన బనానాస్ని మిక్సీ జార్లో వేసుకుని
ఇప్పుడు ఒక 2 స్పూన్స్ కండెన్స్ మిల్క్ వేసుకోవాలి.
అండ్ ఈ కండెన్స్ మిల్క్ ఆప్షనల్ మాత్రమే, ఇది వేసుకోకపోయినా ప్రాబ్లం లేదు, ఎందుకంటే బనానాస్ ఆల్రెడీ స్వీట్గానే ఉంటాయి కదా. అండ్ ఇప్పుడు వెనీలా ఎసెన్స్, ఇది ఒక 2-3 డ్రాప్స్ వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఒక చిన్న బౌల్తో ఆల్రెడీ కాచి చల్లారిన పాలు వేసుకోవాలి. అంతే ఫ్రెండ్స్, ఇప్పుడు ఇది ఫుల్గా బ్లెండ్ చేసేసుకోవడమే. చాలా ఎక్కువసేపు బ్లెండ్ చేసుకోవాలి. ఇది బ్లెండ్ అవ్వడంలోనే మనకి ఐస్ క్రీమ్ రెడీ అయిపోతుంది. అవసరమైతే మధ్యలో ఒకసారి చూసుకుని మళ్ళీ బ్లెండ్ చేసుకోండి. మన ఫ్రోజన్ బనానా ఐస్ క్రీమ్ ready అయిపోయింది. ఇది ఒక బౌల్లో వేసేసుకొని టేస్ట్ చూసేద్దాం. చూసారా ఎంత డెలిషియస్గా తయారైందో? అండ్ దీంట్లో మనం ఎక్కడా షుగర్ వాడలేదు అండ్ క్రీమ్ కూడా వాడలేదు కదా, అయినా మన ఐస్ క్రీమ్ రెడీ అయిపోయింది. అండ్ ఇక్కడ ప్రాసెస్ ఏంటి అంటే, మనం ఫ్రోజన్ బనానాస్ని మిక్సీ చేసుకున్నాం కదా, ఆ ప్రాసెస్లోనే మనకి ఐస్ క్రీమ్ రెడీ అయిపోతుంది. సో దీంట్లో మనం ఎక్కడ షుగర్ వేయనవసరం లేదు, క్రీమ్ కూడా వాడనవసరం లేదు. చూసారా చూడడానికి ఎంత డెలిషియస్గా ఉందో, టేస్ట్ కూడా అంతే బాగుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అండ్ ఇలాంటి మరెన్నో different delicious ice creams and recipes కోసం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని స్టే ట్యూన్. అండ్ మీ వాళ్ళకు కూడా షేర్ చేసేయండి. అండ్ ఇంకా ఎలాంటి రెసిపీస్ కావాలో కామెంట్ చేయండి.
అండ్ ఈ ఐస్ క్రీమ్ ఎలా ఉందో కూడా చెప్పండి.
ఫైనల్గా thank you for watching. Bye bye.